आ हरे पुंडलिक वरदे हरी विठ्ठल श्री ज्ञानदेव तुकाराम राजा रामचंद्र
కావరదే హరి విఠల శ్రీ జ్ఞానదేవ రాజా రామచంద్ర భగవాన్ की జై, వర్య మహారుద్ర మాన की జై.
कपीवर महारुद्र हनुमान गेले. आ हरे श्री गणेशाय नमः, श्री सरस्वती नमः, श्री सीतारामचंद्राय नमः. जीवे जाता शरणगत प्राण सांडिला रघुनाथा, सुग्रीवादी कवी समस्त प्राण निश्चित सांगितलं. मग माझे झिने काया व्रत भूमीशी भार होया, चुकवावया सकल उपा अपाया, जीवे पाहे विनटला.
होय, ఆ శక్తి వచ్చి విభీషణునికి తలిగానంటే విభీషణుడు ప్రాణం పోతే అక్కడ రామచంద్రుడు ఉండడు, వానరులు కూడా ఉండడు. కానీ నేను ఒక్కడు చచ్చినా పర్వాలేదు, కానీ జగం మాత్రం శాంతిగా కుట్లు ఉంటుంది, అందరికీ సుఖం అవుతుంది, నేను పోయినా పర్వాలేదు అనే విధంగా ఎవడు లక్ష్మణుడు అంటున్నాడు.
संरक्षित शरणगत सुख वानर समस्त, सुखावले श्री रघुनाथ सुर समस्त सुखी होते.
సూర సమస్త సుఖి హోతి, అందరికీ సుఖం అవుతుంది, నేను ఒక్కడు పోయినా పర్వాలేదు, వానరులకు సుఖం, రామచంద్రుడికి సుఖం, దేవతలకు సుఖం, జగంకే సుఖం అవుతుంది అనే విధంగా విచారం లక్ష్మణుడు చేస్తున్నాడు.
राम राम बदिल रावण अभिषेकिला विभीषण, सिद्धी पावेल पूर्णापण वरदा वचन रामाचे.
విభీషణ రామచంద్రుడు లేస్తాడు, రావణుని వధం చేస్తాడు, ఆ విభీషణుడికి రాజ్యాభిషేకం చేస్తాడు, అందరికి కూడా సుఖం అవుతుంది అనే విధంగా లక్ష్మణుడు విచారం చేస్తున్నాడు.
एकल्या माझ्या जीवासाठी उल्हासती ब्राह्मण कोटी,
బ్రహ్మ
राम विजय सगळं सृष्टी मजसाठी होईल.
माझ्या జీవాसाठी అఖిల బ్రహ్మాండ సుఖం అంటే నా ఒక్కరి ప్రాణం పోయినా కానీ ఈ అఖిల బ్రహ్మాండం అనేది సుఖం ఉంటది అని విధంగా విచారం లక్ష్మణుడు చేస్తున్నాడు.
ऐसे विचारून चिती पसरिली अंगाची वाखते, हृदय झालेले ब्रह्मशक्ती केली ख्याती सौमित्र.
వాక్యతి సౌమిత్ర అప్పుడు మాత్రం ఇట్లా విచారం చేసి ఆ శక్తికి తావిచ్చిండు. మరి ఆ శక్తి వచ్చి లక్ష్మణుని హృదయం లోపల కూకున్నది ఉన్నది.
शक्ती भेदिता लक्ष्मण गर्जे सोहानाले रावण, त्यावर चालला रघुनंदन धनुष्यबाण सजोने.
లక్ష్మణుడికి శక్తి తలగంగానే లక్ష్మణుడు ఏకదం మాత్రం అక్కడ మూర్ఛ వచ్చి నేల మీద పడ్డాడు. అప్పుడు పడంగానే రామచంద్రుడు మాత్రం బాణం తీసుకొని రావణుని మీదికి పోబట్టిండు.
सोडून या निर्वनमाला तात्काळ माराव रावणा, हे साधिले विंधना, पाठी देऊन पळाला.
పాటి దేవుని రామచంద్రుడు ఎప్పుడైతే బాణం తీసుకొని రావణునికి మాత్రం చంపమని లేచిండో ఈ పిచ్చి రణభూమి విడిచి వెళ్ళిపోయినాడు రావణుడు.
पळल्यावरी राम राहो सर्वता न करी धावो, ऐसा जाणून दृढ भावो, रावण पाटे देऊन पळाला.
రామచంద్రుడు అయితే ఇక నాకు చంపడానికి లేచుడు, కానీ విచారం చేసాడు రావణుడు. ఏం విచారం చేసాడు? ఈ పిచ్చి వెళ్ళిపోయేటోని మీద రామచంద్రుడు బాణం ఇడువడని రావణుడు రణభూమి విడిచి వెళ్ళిపోతున్నాడు.
पळल्या रावण विजयी झाला रघुनंदन, पाहू आला लक्ष्मण तवा मूर्छपण देखिला.
రావణుడు వెళ్ళిపోగానే మాత్రం శ్రీరామచంద్రుడు ఎప్పుడు లక్ష్మణుడు దగ్గరికి వచ్చిండో లక్ష్మణుడు మూర్ఛ వచ్చి పడ్డాడున్నాడు.
कुरवाळून अमृता हस्ती केली निर्वाय ते शक्ती, विशालन करीत रघुपती ब्रह्म वचन पुरती राखिली.
రాఖీలే బ్రహ్మవచనం ఉండే భగవంతుని అవతారం మాత్రం సంతుల వచనాలకు మాత్రం మన్నించడానికి వాళ్ళ అవతారం ఉన్నది. ఆ బ్రహ్మశక్తి బ్రహ్మదేవుంది ఉండే కాబట్టి అది లక్ష్మణుడు మాత్రం తీసుకున్నాడు ఉన్నాడు.
ब्राह्मणाच्या अतिक्रमा सर्वता न करी रघुत्तमा, आधारिला लौकिक धर्म बंधुत्तमा उठावा वया.
ఉఠావయా లక్ష్మణుడు రామచంద్రుడు అంటున్నాడు కదా, ఇది బ్రహ్మణులది బ్రహ్మ శాపన ఉన్నది, బ్రహ్మ శక్తి ఉన్నది, బ్రహ్మణులది బ్రాహ్మణులది మాత్రం మాట తప్పు చెయ్యకూడదు అని మాత్రం లక్ష్మణుడు తీసుకున్నాడు ఉన్నాడు. కానీ ఏమైనా ఉపాయం చేసి తమ్మునికి లేపాలని విధంగా విచారం చేస్తున్నాడు.
मोललिया सुषेण वैद्यराज पुजता झाला रघुराजा, वेगे उपावा सांगा माझा बंधुराज उठवावया.
హాయా ఉఠవయా. అప్పుడు మాత్రం అప్పుడే రామచంద్రుడు సుషన్ డాక్టర్కు పిలిపించి అంటున్నాడు, డాక్టరా సుషణ, రామునా లక్ష్మణుడికి లేపడానికి ఏమైనా ఉపాయం చేసి లేపుడి కదా అని రామచంద్రుడు అడుగుతున్నాడు.
సుషేణ వైద్యాस बुद्धी अनाविल्या दिव्య औषधी, शक्ती भेदली हृदया संधी, ते त्रिशुदे विरवावया.
వీరవావయా సుషన్ మాత్రం డాక్టర్ ఉండే అతను చెప్తున్నాడు కదా, నానా విధాలా మాత్రం ఔషధాలు తేవాలి, ఔషధాలు పెడితే లక్ష్మణుడు లేస్తాడు, ఇది బ్రహ్మశక్తి తలిగింది ఉన్నది, సామాన్యమైన ఔషధాలతోటి మాత్రం లక్ష్మణుడు లేవడని విధంగా విచారం చేసినాడు.
सूर्योदयाला होता पाहावो अनावा औषधी समुदाव, म्हणून मज झाली राम राहो, महाभाव परेशे.
ఈ కథ ఇంతవరదాకా భరతునికి హనుమంతుడు చెప్పిండు. మరి ఏమంటున్నాడు భరత, ఈ ఔషధాలు మాత్రం పొద్దు పొడవక మొదలు మాత్రం తీసుకొని పోవల పడుతుంది కాబట్టి రామచంద్రుడు నాకు పంపించినాడు. మరి నేను ద్రోణగిరి పర్వతాన్ని మీద ఉన్న అసలు ఔషధాలు ద్రోణగిరి పర్వతానికి తీసుకొని ఆ లంక నగరానికి పోతున్నా అని ఆ హనుమంతుడు భరతంతో చెప్తున్నాడు.
मी आलो वेगवतरा नोळखे औषधी भारा, येथे लागू पाहे उशिरा मग डोंगर उपडिला.
ఉపడిలా ఆ పర్వతం మీద పోయి మాత్రం ఔషధాలు లింకాలి, దాన్ని మోపు కట్టాలి, నెత్తి మీద పెట్టుకొని పోవాలంటే తడువు అవుతుందని ఇక నేను ఏం ఉపాయం చేసినా అంటే పర్వతమే మాత్రం తీసుకొని పోతే అక్కడ ఏవి అయితే అవసరం ఉన్నాయో ఔషధాలు తీసుకుంటానని నేను పర్వతం తీసుకొని పోతున్నా భర్త అని ఈ విధంగా హనుమంతుడు చెప్తున్నాడు.
मार्गे मी त्वरान्वित मार्गी जाता त्वरान्वित तवा बाण रामा रामांकिता देखोनी आलो येता तवा अद्भुत देखिले.
దేఖిలే నేను మార్గంతో పర్వతం తీసుకొని ఎప్పుడైతే పోతున్నానో అప్పుడు బాణం వచ్చింది. ఎట్లా వచ్చింది? శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటా మాత్రం వచ్చింది. ఆ బాణం మాత్రం నాకు కిందికి తీసుకొని వచ్చి వచ్చింది. ఇక్కడ చూస్తే చాలా అద్భుతం అనిపిస్తున్నది అని ఆ భరతంతో హనుమంతుడు అంటున్నాడు.
राम रूपे भ्रमले चित्ती बोल बोलिलो बहुता, ते क्षमा करू रघुनाथा मरखड उद्धत अविवेक.
ఇక్కడ రాగానే నీవు నాకు రామచంద్రుడు లెక్క కనిపించినవు. మరి రామచంద్రుడు అనుకొని నేను నానా విధాల మాటలు అన్నా కాబట్టి నా మీద దయ చేయి, నేను చేసిన అన్న సుటి మాటలకు మాత్రం తప్పుగా మాటలు అన్న కాబట్టి దానికి క్షమాపణ చెయ్యి అనే విధంగా హనుమంతుడు అక్కడ భర్తంతో అంటున్నాడు.
देखोनी तुझा आश्रमा तंब झाला विश्रामा, मने विसरलो गण गमन धर्मा सर्वै समा राम सुभा.
దేకుని తుజాశ్రమ ఆనంద ధారా మాదే మన నీ ఆశ్రమానికి చూడంగానే నేను మాత్రం ఆనందం అయిపోయింది. నేను ఎందుకు వచ్చి వచ్చినా మరి ఏం పని కోసం వచ్చినా అని కూడా యాది మర్చిపోయినా భర్త అని విధంగా అక్కడ హనుమంతుడు అంటున్నాడు.
पक्षी सिद्धांत बोलत तेले लागिला वेदांत सरस्वती चित्त भ्रमिता बृहस्पती तेच वेढावला. सांडोनी सगळं मत्सर भरताश्रमी निरंतरा भूती वर्तती एकत्र निर्मस्तर रामनामे.
రామనామం ఇక్కడ చూడగానే మాత్రం ఎట్లా అనిపించింది బృహస్పతి లేక నువ్వు రెండు నోటు నుంచి రామచంద్రుడు నామం లోపల వచ్చి నువ్వు రాముడే అనుకున్నా నేను అది మీద హనుమంతుడు అంటున్నాడు.
वर्णिता श्रीरामाचे गुण कपीसला ठावे कपी पण हनुमान झाला मूर्छपन्न देहाचे भान विसरला.
భాన విసరాలు. ఇక్కడ ఇద్దరు కూడా భక్తులు, రామచంద్రుని భక్తులు. చెప్పేటైనా కూడా రామచంద్రుని భక్తులే, వినేటోడు కూడా రామచంద్రుని భక్తులే. వాళ్ళ మీద దేహం మీద భానం లేదు, ఇద్దరు కూడా రామరూప అయిపోయిన ఉన్నారు.
देखोली कपीची अवस्था भरत ओसंडला चित्ता श्रीराम गुण कीर्ती ऐकता विस्मिता चित्त होणे.
అవస్థ దేకుని ఆ హనుమంతుడి భక్తి చూసి చాలా ఆశ్చర్యం అనిపించింది భరతునికి. మరి విస్మయం అయినోడు ఉన్నాడు ఎవడు? ఆ భరతుడు అని చెప్తున్నారు.
मन बुद्धी चित्तवृत्ती अहंकाराची अहंकृती रामी मिळाला निश्चित ब्रह्मस्फूर्ती विसरला.
విసరల మన బుద్ధి స్థితి ఒకటే అయింది, అహంకారం అనేది లేనే లేదు. కాబట్టి శ్రీరామచంద్రుని చరిత్ర ఎంత ఆనందంతో చెప్పిండో అంత ఆనందంతో భరతుడు ఇన్నోడు.
अंग झाले रोमाचित्त वाचा झाली प्रेम सद्गदिता नेत्रे आनंदाश्रू स्त्रवता भरत मूर्छिता पुढे गेला.
పడియలా ఉల్లాసమైంది ఆ రామచంద్రుని కథ హనుమంతుని నోటి నుంచి విని ఎవలకు భరతునికి కంటి నుండి మాత్రం నీళ్లు గారబడుతున్నాయి, బేవస్ అయిపోయి మూర్ఛ వచ్చింది ఎవలకు ఆ భరతునికి అని చెప్తున్నారు.
श्रवण ऐकता श्रीरामचंद्र भरत लागली योग मुद्रा विसरला तू निद्रा तद्रा कृपा रघुरामेरायशे.
హనుమంతుడు ఎప్పుడైతే రామచంద్రుని చరిత్ర కథ చెప్తున్నాడో అప్పుడు ముద్ర అంటే కళ్ళు మూసి ఆనందము లోపట ఇంటున్నాడు భరతుడు.
नाटावे घेदे भान रामरूपी जडला पूर्ण कुंठला बोल तुटेल मौना भरत पण विसरला.
పూర్ణ నటావే ఏది కూడా యావరాకు వచ్చింది భరతుని కూడా అన్ని యాద మర్చిపోయిండు. ఎందుకోసం? రామచంద్రుని కథ వింటున్నాడు, రామచంద్రుని చరిత్ర లోపల అంత మహిమ ఉన్నది. ఆ విధంగా మాత్రం నటవే నిద్ర లేదు, పడుతుడు లేదు.
भरत विसरला भरत पण हनुमान विसरला हनुमत्व पण दोघासी ना ठावे दोन्ही पण तटस्थ पूर्ण श्रीरामे.
భరతుడు నేను భరతుడు అనేది మాత్రం విడిచిపెట్టిండు. మరి అక్కడ హనుమంతుడు అనగా నేను హనుమంతుడు అంటున్నాడా? హనుమంతుని నా హనుమంతుని కాదు, అట్లా దేహము రెండు కూడా ఒక్కటే అయినవి ఉన్నాయనే విధంగా చెప్తున్నారు.
दोघे विसरले दोन्ही पण कार्य आठवा करी कोणा.
కోణ
बाप कृपाळ रघुनंदना चैतन्या पूर्ण चेताविले.
చేతావిలే ఇద్దరు రామచంద్రుడి నామం లోపల ఇద్దరు కూడా హనుమంతుడు ఏ కార్యానికి వచ్చిండో అది యాది మర్చిపోయాడు. ఇక్కడ భరతుడు కూడా భరతుని నేను కదా అని యాది మర్చిపోయాడు. కానీ అక్కడ ఏం జరిగింది, వీళ్ళిద్దరు ఏ పనికి వచ్చినని కూడా వాళ్ళకు అర్థం కాకొచ్చిందంటే అప్పుడు రామచంద్రుడు అనుకునే కదా వీళ్ళిద్దరు కూడా నా ప్రేమ లోపల మునిగిపోయారు, వీళ్ళకు లేపాలంటే హుషారు చేయాలి అని శ్రీరామచంద్రుడు ఆ చిత్రం లోపల చైతన్యుడు అయి మాత్రం వాళ్ళకు హుషారు చేస్తున్నాడు.
जीवन कळ सावध केली प्राणशक्ती परिचारिली इंद्रिया पाठवत झाले धामपडी उघडली नेत्राचे.
నేత్రాసి వాళ్ళ బ్రహ్మ చైతన్యం అయిపోయిన దేహం ఉండే, ఎక్కడి అక్కడ ఇంద్రియాలు ఆగిపోయినాయి ఉండే. అద్వారా అప్పుడు శ్రీరామచంద్రుడు చైతన్య ఘనుడై మాత్రం ఎప్పుడైతే దేహం లోపల సంచరించుడో అప్పుడు కళ్ళు తెలిసిన వాళ్ళు ఇద్దరు అనే విధంగా చెప్తున్నారు.
चित्त चेतनेत धरती मन पूर्व संकल्प आठविता बुद्धी निश्चया त्या अंग करिता राम कार्यार्थ साधवया.
సాధవయ చిత్తము చైతన్యం చేసిందంటే మేలుక చేసింది ఉన్నది. మేలుక చెయ్యంగానే మా మాత్రం అప్పుడు వాళ్ళకి అప్పుడు అనిపించే కదా, మేము రామచంద్రుని కార్యము చేయడానికి నేను వచ్చిన, మరి సాధన చేయడానికి వచ్చిన అనే విధంగా విచారం చేసినారు.
अकस्मात सावध होया भले मज झाले काय उगाची तटस्थ आहे आठवा नोहे स्वामी काजा.
అటవా నోయే స్వామి కార్య, నేను ఎందుకోసం వచ్చినా, ఏం కార్యంకి వచ్చినా, నేను వచ్చినా మాత్రం నా ప్రభుజీ రామచంద్రుని కార్యం సాధించడానికి వచ్చినా, కానీ ఇక్కడికి రాగానే భర్తుని ప్రేమలో కూడా మునిగిపోతే కదా, నాకు రామచంద్రుని కార్యం యాద రాకొచ్చింది కదా అనే విధంగా ఆలోచిస్తున్నాడు.
करू पाहे उठाला भरते घातले लोटांगणा मज सनातन करिता पूर्ण खेळ प्रयाण करू पाहते.
లోటాంగణ కరు పహాతి ఏకదం మాత్రం అక్కడ భరతుడు కూడా హుషారైండు. అప్పుడు సాష్టాంగ దండవతు లోటాంగణం వేస్తున్నాడు. అప్పుడు ఏ కార్యానికి వచ్చిండో హనుమంతుడు ఆ కార్యం సాధించడానికి ఉడ్డాన్ చేయడానికి చూస్తున్నాడు.
भोजन करावे येथे तीर्थ प्रसाद द्यावा माते उपेक्षे नये अर्थ ते
మాతే
तुम्ही निज चित्ते कृपाळू.
నిజ చిత్తే కృపాడు. భోజనము చేద్దామంటే నాకు అక్కడ పోవడానికి మాత్రం తడువు అవుతుంది కాబట్టి కొంత తీర్థం ఇస్తారంటే తీర్థం ఇచ్చి తీర్థం తీసుకుంటారంటే నాకు ఆజ్ఞ చేయండి, ముంగట కార్యం సాధించడుతున్నది అనే విధంగా హనుమంతుడు అంటున్నాడు.
घरालिया श्रीराम भक्त पूजन करिता जाऊ देता त्यांच्या सकळ कर्माची घाता आज पात तो भोगी.
ఆదపాతతో భోగి. ఎవరైతే శ్రీరామచంద్రుడు భక్తులు కానీ సంతులు కానీ మన ఇంటికి వచ్చిరంటే వాళ్ళకు మాన మర్యాద చేయాలి, వాళ్ళ పూజా పునస్కారం చేయాలి, పాద పూజ చేయాలి. ఎవరైతే మాత్రం సంతుల్ని కానీ మాత్రం పూజా పునస్కారం మర్యాద చేయకపోతే వాళ్ళు అధపాతానికి అంటే నరకానికి పోతారని ఎవరు అనుకుంటున్నారు? భరతుడు అనుకుంటున్నాడు.
ऐशे निज धर्म विवेचन तो जाणतो शिक अभिनंदना सर्वत उदासन करी मन म्हणून चरण लागलो.
కపినందన గలా హనుమంత, నీకు అన్నీ తెలిసినవి ఉన్నాయి. మరి తెలిసినవి ఉండి మాత్రం నువ్వు తిననట్లా పూజ చేసుకున్నట్లు అంటే పోతావు పోతా అంటున్నావు కదా, అది మర్యాద కాదు. నీకు అన్నీ తెలిసినవి ఉన్నాయి కాబట్టి నాది మాత్రం ఎంతనో మాత్రం పూజ పునస్కారం చేస్తా, నువ్వు దాని తర్వాత నువ్వు పో అనే విధంగా అంటున్నాడు
ఏ रे वारला त्वरित जैसा राम तैसा भरत वेळ वेळ पाहे लागता हे अनुचित सर्वता.
భరత. అప్పుడు భర్తుడు అంటున్నాడు, భర్తుడికి అంటున్నాడు హనుమంతుడు, నీ నాకు రామచంద్రుడు అంటున్నావు, మీరు కూడా అట్లనే మాట మాటకు మాత్రం సాష్టాంగ దండవత్ ఇస్తాను, నమస్కారం ఇస్తాను అంటున్నాడు. ఇది కా ఇది ధర్మం కాదు. నేను మీ సేవకులు, రామచంద్రుని సేవకునికి ఎట్లన్నానో నేను కూడా మీ సేవకులున్నాని హనుమంతుడు అంటున్నాడు.
ऐकून कपीचे वचन भरत झाला शवदना तुझा सकळ धर्माचे निज ज्ञान मज चाळवला का करीशे.
కరిసి అప్పుడు భరతుడు అంటున్నాడు, అన్ని ధర్మాలు మాత్రం నీకు తెలిసినవి ఉన్నాయి, మరి అన్ని శాస్త్రాలు నీకు తెలిసినవి, అన్నీ తెలిసి కూడా మాత్రం నేను పూజ చేస్తా అంటే మాత్రం నాకు నా పూజకు మాత్రం ధిక్కరించి పోకు అనే విధంగా ఆ భరతుడు అంటున్నాడు.
सर्वाशी अग्रजन्म ब्राह्मण कुळशी कुळशीळ सगुण गुण वेदशास्त्र संपन्न आली आपण पूजावा.
సకల శాస్త్ర బ్రాహ్మణులు మన ఎవరైతే సాధు సంతులు మాత్రం మన ఇంటికి వస్తారో వాళ్ళు కూడా యథావిధి నుంచి మన నుంచి అయినంత పూజ పునస్కారం చేసి వాళ్ళకు పంపి వాళ్ళే, ఇది మర్యాద ఉన్నది అనే విధంగా చెప్తున్నారు.
भल तैसा हो का भक्त श्रीराम भजन रत भगवत बुद्धीने पूजा करिता तोची संत सर्वज्ञ.
సర్వజ్ఞ సంతోషం భగవత్ భక్తిది ఎప్పుడైతే పూజా పునస్కారం యథావిధి నామం తీసుకుంటామో అప్పుడే మాకు సంతోషం అవుతుంది అనే విధంగా భక్తుడు అంటున్నాడు.
ज्ञानी आत्मा विश्वास भगवंताची सोय साचा, त्याशी पूजा तो दैवाचा परमार्थाचा शील भागी. त्याच करीला जो उपेक्षण तो महादुःखी दारुण भोगी अकल्पांत पूर्ण उद्वर्ग मन श्रीना.
ఎవరైతే భగవద్ భక్తులు సంతులు మన ఇంటికి వచ్చినో వాళ్ళ మహార్ మర్యాద చేయకపోతే, వాళ్ళ పూజా పునస్కారం చేయ.